తర్వాత makara rasi వారికి ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ యొక్క మకర రాశిలో బో జా జీ ఖ ఖ ఖే ఖో జూ జే జో ఖ అనేటువంటి ఒత్తు ఖ అనేటువంటి పేర్లు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మకర రాశిలో ఉంటారు. ఈ makara rasi వారికి ఆదాయం ఐదు, ఖర్చు రెండు, రాజ్యభోజ్యం రెండు, అవమానం నాలుగు. వీరికి makara rasi వారికి వీరికి జనవరి నుండి యోగదాయకంగా ఉంది. పూర్వం పోగొట్టు పోగొట్టుకున్నటువంటి ధనం కానీ, వస్తువులు కానీ, ఇల్లు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ సంవత్సరం కార్తీక మాసం దాటిన తర్వాత వారికి వచ్చేటువంటి అవకాశం ఈ makara rasi వారికి ఉంది. ఈ makara rasi వారి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యంగా నడుస్తూ ఉంటుంది. వారు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో సామాన్యంగానే ఉంటుంది. అంచేత వారికి ఉండేటువంటి శరీరతత్వ శరీరతత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కొద్దిగా నిలకడగానే ఉంటుంది. వీరికి శ్రావణ మాసంలోను, భాద్రపద మాసంలోను, మార్గశిర మాసంలోను ఈ మూడు మాసాల్లో కొంత ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిది. ఎవరిని కూడా నమ్మి మీరు ఎటువంటి ధన సహాయం కూడా చేయకూడదు. చేసినట్లయితే వ్యయ స్థానంలో ఉండేటువంటి శని ప్రభావం వల్ల, గురు ప్రభావం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఈ makara rasi వారు పడుతూ ఉంటారు. అంచేత ఈ makara rasi వారికి ఈ సంవత్సరం కూడా కొద్దిగా సామాన్యంగానే ఉంది. అలాగే makara rasi వారు ఈ రాశివారు కూడా శివారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ శివారాధనని శనివారం కానీ సోమవారం కానీ సంధ్యాకాల సమయంలో శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టి మూడు ఒత్తులేసి నల్ల నువ్వులతో దీపారాధన చేసుకుని సాయంకాలం పూజ చేయించుకున్నట్లయితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఈ makara rasi వారికి కలుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే వ్యయ స్థానంలో గురు సంచారము, వ్యయ స్థానంలో శని సంచారం. వీటి ద్వారా ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల వీరు కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లైక్ అండ్ షేర్ చేయండి.